చూడా అడగండి రా, ఎంత అడగండి, వీడియో పని చేస్తున్నాను, అడగండి ఎంత అడుగు. ఒరే ఏమైనా బుద్ధి ఉందా? చిన్న పిల్లలు ఎక్కింది మీరు ఎక్కుతారా? ఆడు ఇలాగ ఉన్నాడు ఒక్కొక్కడు. బాగా కవర్ చేస్తున్నాను రా. 50 తెగారా? ఏ ఏ సత్య ఆగండి. ఏ ఆగు. ఏటేరు మరి? 100 కాయలు పెడదాం అనుకున్నా, ఏడుస్తారు కదా మరి.
50.
వీళ్ళు ఈ నలుగురు ఏం చేశారు? రింగులు కానీ చెప్పేసి 50 రూపాయలకి ఐదు మీద రింగ్ అట్టుకెళ్ళి పెట్టేసి 50 రూపాయలు తెంగేసారు. పాపం వాళ్ళు ఏదో పొట్టకూటు కోసం అక్కడ ఏ రింగులు వేసుకుంటుంటే ఎవరు ఈ నా కొడుకు అట్టుకెళ్ళాడు.
ఫోటోగ్రాఫర్
గణేష్ ఇంతమంది ఎవరు
యూట్యూబ్ ఛానల్
చెప్పులు రో, చెప్పులు షాపురో, చెప్పులు షాపురో, బట్టలు రో,
జీళ్ళు చూడండి.
ఈ మిర్చిల షాపురా, కమ్ములు, ఖర్జూరం, పొట్లం బాగా కడుతున్నారు పెద్ద.
కొచ్చారు షాప్ ఏంటండి, కొచ్చారు షాప్ తాత బాబు కళ్ళ పెట్టుకున్నాడు కాదు, ఏడుపు వచ్చేది బాబు.
వచ్చారు మా తమ్ముడు. ఇప్పుడు దాకా చాలా మందిని కవర్ చేయను. వీళ్ళిద్దరు మా మాయ వచ్చాడు. ఓకే రాయుడు కాలు చూడు, రాయుడు సరిగ్గా చూడరా. ఏమ్మ ఎంత హైట్ ఉన్నామంటారా బాబు. మేము ఏం చేయమని తెలుసా? బాల్ అంటే ఇది బాల్, చిన్నపిల్లలు ఆడుకునే బాల్, చిన్నపిల్లలు ఆడుకునే బాల్. ఈ రింగులు, చైన్లు, గాజులు, ఇవేంటి ఇది మెల్ల వేసుకుంది. ఈ చెవులు బాగున్నాయి కదా.
వీడియో కవర్ చేస్తున్నాను ఇందా నుంచి యూట్యూబ్ లో పెడదామని. ఈడు ఎవడు 10 రూపాయలు గట్టికాయలు కొనుక్కున్నాడు. రే గిలక్కాయ 10 రూపాయలు అంట.
యూట్యూబ్ లో
10 రూపాయలు అంటే 20 రూపాయలు అంటే ఏంటి రూపాయలు? ఐస్ క్రీమ్ బండి కుప్ప 10 రూపాయలు. తాత దగ్గర మాత్రం అందరు రండి, గుడికి ఎదుర్కొని ఉన్నాడు. చెప్పుల షాపులు ఓన్లీ 999 రూపీస్, ఓన్లీ 99 రూపాయలు. ఏ క్లిప్ అయినా 30 రూపాయలు. హ్యాండ్ బ్యాగ్ ఎంత అండి? 30 రూపాయలు. వద్దులే.
రూపాయలు మళ్ళీ బొట్లు పెట్టేస్తారు అందరూ నా అక్క చెల్లి.
తిడుతున్నారా నిన్ను? అడిగాడు ఎదవని. ఎరా బామ్మద్ది, గజ్జికాయ 10 రూపాయలు. చింతామణి నాటకం వేస్తారు, వెళ్దామా చూడడానికి? రబ్బర్ బ్యాండ్ గుడికి ఎదురుకుండా ఉంది, వచ్చేసి కొనుక్కోండి. స్పెట్స్ 99 రూపాయలు. ఇది మాదే నూడిల్స్ బండి. ఎంతండి ప్లేట్? ప్లేట్ ఎంత? 60. మాకు మళ్ళీ వచ్చి చెప్తాం, అప్పుడు ఎదురుగా అంటారు. ఓకేనా? ఏ దయ్యా ఏం చేస్తున్నా అండి? చేపలు నూనె. ఒరే ఏం చేయను తెలుసా? రింగుల దగ్గర 50 రూపాయలు తెంగేసింది. ఈడు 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 ఈడు. మరి అక్కడ ఏదో ప్రదర్శన జరుగుతుంది, మరి అదేంటో చూసేద్దాం.
తరుగు ఫైల్ కొట్టుకుని వస్తాం. ఈ నాటకం ఎంతో అద్భుతమైనటువంటి మంచి నాటకం ఇది. ఇంకా ఉంది. మాలినేని కీచకుడు తరవటం, తర్వాత కీచకుడిని మరి భీముడు చంపటం అవి ఉంటాయి. చాలా బాగుంటుంది నాటకం. అంతా నిశ్శబ్దంగా జయప్రదం చేయాలి.
గుండె నా కొడక రాజుడేట్రా?
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ వారు.
వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం గుత్తెందేవి. గాజు జీళ్ళు ఖర్జూరాలు. జనం బ్లాక్ అయిపోతున్నారు, జనం కదలట్లేదు, గెంటుకుంటూ దోసుకుంటూ పోవడమే. ఈడు నా నడుము పట్టుకు నొక్కేసాడు, మరి తేడా అనుకున్నాను. బగ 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 పొగలు కక్కేస్తుంది.
ఏ వస్తువైనా 20 రూపాయలు అంట. ఎందుకు నా ఫోన్ నాకు చాలు. ఏం చేద్దాంరా, వెళ్ళిపోదామా?
ఒకసారి ఎలాగెళ్దాం బ్లాక్ తీసేది కానీ
జనం చూడ ఎలా ఉంది. తీసాను ఆల్మోస్ట్
స్నాప్.
4 జంక్షన్ రోడ్లు.
20 20 20 20 6 26 26.
గట్ర చేసి ఇచ్చా మాకు రింగులు ఇచ్చాయి, మళ్ళీ రింగులు ఇచ్చాయి. ఈ నా చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఏం మారలేదు. అప్పుడు ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నాడు.
ఒరే బాబా అదేరా అన్ని దాంట్లో బొక్క తప్ప ఏముండదు.
ఎంతైనా ఇది పోస్ట్ చేసేస్తాను ఇవాళ, మంచిగా ఎడిట్ చేసి.
తీసుకోలేదు.
హెచ్డి ఇది. అందమైన అమ్మాయిలు కూడా ఉన్నారులే. ఈ పక్కన బ్రేక్ డ్యాన్స్, ఈ పక్కన అమ్మాయిల డ్యాన్స్, బ్రేక్ డ్యాన్స్.
పక్కన నుంచి అంటే ఎంత వస్తుందిరా? దాని పక్కన ఇంకొకళ్ళు ఉంటారు.
అలా గుద్దేయడేంట్రా గట్టిగా.
ఒకతేమో నా క్లాస్మేట్ పెళ్ళి అయిపోయింది.
చికెన్ అంతా గట్టిగా ఉంది సరే.
షష్టి పేరు చెప్పి ఒక 1000 కోట్లు నాశనం అయిపోయి ఉంటాయి
ఏం వెయ్యలు
ఇక్కడ.
ఇంకెక్కువే నాకు తెలుసు.
ఊరేరా?